మీ ఇంట్లో బట్టలు ఎవరు ఉతుకుతారు?
ఇంకెవరు ఉతుకుతారు? నేనే.
ఆ పువ్వుల వంటి సుకుమారమైన ఈ చేతులతో మీరు బట్టలు ఉతుకుతారా? నో, నేను ఊరుకోను. నా సోపుతో నేనే బట్టలు ఉతుకుతాను. రండి, కమాన్, ఫాలో మీ. ఆడుతూ పాడుతూ ఉతుకుతూ ఉంటే అలుపు సొలుపు ఉండదు. అందరి బట్టలు నేనే ఉతికితే ఆనందం. నేను బాగా ఉతుకుతున్నానా?
ఓ, మా ఊరి చాకలాడి కంటే బాగా ఉతుకుతున్నావు, అందుకే దిల్ మంగే మోర్.
ఆహా,
చూడటానికి సౌండ్ పార్టీలా ఉన్నాడు. నా కోసం కష్టపడి బట్టలు కూడా ఉతుకుతున్నాడు. ఇతన్ని పెళ్లి చేసుకుంటే లైఫ్ హ్యాపీగా గడపచ్చు.
ఇది పెద్ద కరోడాలా ఉంది. దీన్ని లైన్లో పెట్టడానికి ఒళ్ళు పులిసిపోయింది. దీంతో అసలు విషయం కమిట్ అయ్యే వరకు వేరే పనులు కమిట్ అవ్వకూడదు.
ఏయ్ నిన్ను ఆగు. ఏ ఆగవే. యాక్సిడెంట్ అయిందని ఫోన్ చేసి నన్ను కంగారు పెట్టేస్తావా? తీరా వచ్చాక ఏప్రిల్ ఫూల్ అంటావా నిన్ను? ఏ గీత, దీని boy friend cell phone number చెప్పే.
Nine eight four eight zero double four triple three.
ఏ ఏం చేస్తున్నావే? Wait wait wait. Hello, ఎవరు మాట్లాడేది? సునీలేనా? చూడు సునీల్, నీ గర్ల్ ఫ్రెండ్ పద్మ నీకు హ్యాండ్ ఇచ్చేసి శరత్తో సంధ్య థియేటర్ లో సినిమాకి వెళ్ళింది. నమ్ము నమ్మకపో నీ ఇష్టం.
ఏ ఏంటి అలా చేసావు? పిచ్చోడు టెన్షన్ పడతాడు తెలుసా?
ఏ నువ్వు నన్ను టెన్షన్ పెట్టలేదా?
అయితే నేను సరదాగా ఫోన్ చేస్తానుండు.
చేసుకో, నాకేం బాయ్ ఫ్రెండ్ లేడుగా.
ఎస్.
అంకుల్, మీ అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు.
ఏమిటమ్మా నువ్వు చెప్పేది?
అవును అంకుల్, నా కళ్ళారా చూశాను.
My God,
ఎవరికే అంత దారుణంగా చెప్పావు?
మీ డాడీకి.
ఏంటే ఏంటి నువ్వు అనేది?
ఏమా, నా లవ్వర్కి నువ్వు ఫోన్ చేసి చెప్తే తప్పులేదు, కానీ నేను మీ ఇంటికి ఫోన్ చేస్తే తప్ప? అబ్బా,
అదే ఇది ఒకటేనా? ఇంటి దగ్గర వాళ్ళెంత టెన్షన్ పడుతూ ఉంటారో తెలుసా? ఇడియట్. ఓ గాడ్, ఎంగేజ్ వస్తుంది.
మా అమ్మాయి అంజలిని ఎవరో కిడ్నాప్ చేశారని ఇప్పుడే ఫోన్ వచ్చింది.
కిడ్నాప్ చేశారా? మీకెవరి మీద అయినా డౌట్ ఉందా సార్?
ఆ ఉంది. Raaghava అని మా అమ్మాయికి వరుసగా బావ అవుతాడు. వాడే ఈ మధ్య ప్రేమ గేమ అని వేధిస్తున్నాడు. వాడి మీదే నా డౌట్.
ఓకే, ఆ విషయం వదిలేసేయండి. వాడి సంగతి నేను చూసుకుంటాను.
బా నా చెల్లెమ్మ, తలకాయ కూర రాగి ముద్ద అద్భుతంగా ఉండిందన్నా.
తింటుంటే మన ఊరు గుర్తుకొస్తుందన్నా.
అవునరా.
బాగున్నారు, బాగున్నారా పంచపాండవుల్లా? అదేవతి ద్రౌపది.
సార్, మీరు ఎందుకు వచ్చినారో నాకు తెలియదు, కానీ కొంచెం మర్యాదగా మాట్లాడండి. ఆ అమ్మాయి నా సెల్లెలు.
ఓ సారీ సారీ, చెల్లెలా? మరి అంజలి? అంజలి ఎక్కడ?
అంజలి అంజలి ఈడెందుకుంటుంది సార్?
మరెక్కడుంటుంది? కిడ్నాప్ చేసి ఎక్కడ దాచావు?
అంజలిని కిడ్నాప్ చేసినారా? ఎవరు చేసినారు సార్? అంజలికి ఏమైంది సార్?
స్టేషన్కు తీసుకెళ్లి మక్కెలు ఎరగదీస్తే అదే తెలుస్తాయి.
ఆగండి రా. మీకు కావాల్సింది నేను స్టేషన్కి రావడమే కదా, పదండి.
పద.
అన్నా అన్నా అన్నా,
అమ్మా
రే నాన్న, ఇవాళ నా మ్యారేజ్ డేరా. పెందలాడే ఇంటికి వెళదాం అనుకున్నాను, కానీ నువ్వు లేనిపోని టెన్షన్ క్రియేట్ చేస్తున్నావు. అమ్మాయి ఎక్కడా?
సార్ మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లేదు.
వద్దు వద్దు, నా పదేళ్ల సర్వీసులో ఇటువంటి మాటలు విని విని చెవులు తూట్లు పడిపోయాయిరా. నాకు కావలసింది ఒకే మాట, అంజలి ఎక్కడ?
నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్,
ఎక్కడ అంజలి? ఎక్కడ అంజలి? చెప్పరా, ఎక్కడ దాచావో చెప్పు.
తెలియదు సార్.
అమ్మా నువ్వు రామ్మా, నువ్వు రా తల్లి.
చుక్క మంచినీళ్ళు కూడా ఇవ్వద్దు వీడికి. పొద్దున్నే వచ్చి వీడి పని చెప్తాను.
డాడీ,
అమ్మా అమ్మా అంజలి, are you safe? ఆ రాఘవ్ని నేను చేయలేదుగా?
Raaghava నన్నేం చేస్తాడు?
అంటే నిన్ను కిడ్నాప్ చేసింది Raaghava కదా?
నో నో నో, ఈ విషయంలో రాఘవ్కి ఏ సంబంధం లేదు. నా ఫ్రెండ్ పద్మ సరదాకి మీకు ఫోన్ చేసింది అంతే.
Thank God. ఏమైతేనే మన అమ్మాయి క్షేమంగా తిరిగి వచ్చింది.
మన అమ్మాయి క్షేమం సంగతి సరేనండి, ముందు Raaghava గురించి ఆలోచించండి.
రాఘవ్కి ఏమైంది?
రాఘవ్కి ఏమైందా? మీ ఫ్రెండ్ ఫోన్ చేస్తే అది నిజమనుకుని వెనక ముందు ఆలోచించకుండా మీ నాన్నగారు రాఘవ్ని అరెస్ట్ చేయించారు. అక్కడ పోలీసు వాళ్ళు వాడిని ఎన్ని చిత్రహింసలు పెడుతున్నారో ఏమిటో. ఏమంటే మీరు కాస్త ఫోన్ చేసి కనుక్కోండి.
సరే, నువ్వు కాసేపు ఆపు.
అమ్మా నువ్వు ఇట్రా, నేను పట్టుకుంటా.
మెల్లిగా.
ఆ!
ఇప్పుడు నీకు మీ నాన్నకి సంతోషంగా ఉందా? వాడేం చేశాడని నువ్వు మీ నాన్న వాడి మీద ఇలా కక్ష కట్టారు? నువ్వు నీ స్నేహితురాళ్ళు చేసిన పని మూలంగా వాడి పరిస్థితి ఏమైందో చూసారా? విడిపోయిన మన రెండు కుటుంబాలు తిరిగి కలవాలని కోరుకోవడం వాడు చేసిన తప్ప, లేకపోతే నీ మీద ప్రేమతో వాడు పిచ్చి వాళ్ళ తిరగడం తప్ప? అయినా నీకు మీ నాన్నకి ద్వేషించడం తప్ప ప్రేమించడం తెలియదే, అసహ్యించుకోవడం తప్ప అభిమానించడం తెలియదే. అసలు తప్పు నీది కాదే, వాడిది. నీ మీదున్న పిచ్చి ప్రేమతో అన్ని వదులుకుని వచ్చాడే, అది వాడు చేసిన తప్పు. ఎప్పుడో జరిగిన విషయాన్ని తలుచుకుంటూ అయిన వాళ్ళని దూరం చేసుకున్న మీ నాన్న నీకు గొప్పవాడు. మీరెంత అవమానించినా నీ ప్రేమ కోసం పరితపిస్తున్న వాడే పిచ్చివాడు. అయినా నీలాంటి మూర్ఖులకి నిజమైన ప్రేమ అర్థం కాదే, అర్థం కాదు.
ఎవరు నన్ను ఏం లాభం, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఊర్లో హాయిగా రాజాలాగా తిరిగే నేను తీసుకొచ్చి ప్రేమ పేరుతో బికారోడిని చేశాను. వద్దన్నా, జరిగిన అవమానాలు చాలు. ప్రేమ వద్దు, దోమ వద్దు, మనం మన ఊరు వెళ్ళిపోదాం.
మరి అంజలి?
అంజలి, ఇదంతా తన వల్లే కదా జరిగింది. ఎంత నువ్వంటే ఇష్టం లేకపోతే మాత్రం తప్పుడు కేసు పెట్టి నేను కొట్టిస్తుందా?
దీంట్లో అంజలి తప్పే ఉంది. జరిగింది తెలుసుకోకుండా మామే తొందరపడ్డాడు.
ఎవరు తొందరపడితేనే దానివల్ల కష్టం నష్టం నీకు, బాధపడుతుంది నువ్వు.
బా
ఇప్పటి వరకు అంజలి ఎప్పటికైనా మారుతుందన్న ఆశ నాలో ఉండింది. ఈ రోజుతో అది కాస్త పోయింది. ఇంకిక్కడ వద్దన్నా.
అది కాదు లలిత,
నువ్వు ఇంకేం మాట్లాడకురా. అంజలి మొండిదనుకున్నానే కానీ ఇంత మూర్ఖురాలు అనుకోలేదు. అయినా నీ ప్రేమను అర్థం చేసుకుని తన కోసం నువ్వెందుకు ఇక్కడ పడుండాలి? అడ్డమైన వాళ్ళ చేత ఎందుకు దెబ్బలు తినాలి?
ఈ దెబ్బలేదమ్మా, అంజలి కోసం ఇంకెన్ని దెబ్బలైనా భరిస్తాను.
అంతేకాని ఈ ఊరు వదిలి రానంటావు.
అవును
అయితే అంజలి కోసం ఎంత బాధనైనా భరిస్తావా?
భరిస్తాను.
అయితే భరించరా, భరించు, భరించరా, భరించు.
లలిత వద్దు, నొప్పి.
ఓర్చుకుంటానన్నావు కదా, భరించు, భరించరా, భరించు, అనుభవించరా.
లలిత వద్దు.
నీకు నీకన్నా నీ ప్రాణం కన్నా అంజలి ముఖ్యం కదరా, భరించు, అరవకురా, భరించు. ఇప్పటికీ ఇప్పటికీ అంజలిని ప్రేమిస్తున్నావురా?
ఎప్పటికీ అంజలినే ప్రేమిస్తాను. నువ్వు పెట్టే ఈ బాధ నా ఒంటికి సంబంధించింది, అది కొద్ది రోజుల్లో మానిపోతుంది. కానీ కానీ అంజలి నాకు దూరం అయితే నా మనసులో ఆ బాధ జీవితాంతం ఉండిపోతుంది. అది నేను భరించలేను.
అంటే అంటే అంజలిని మర్చిపోనంటావు. నీకు ఇలా కాదురా, నీకు ఇలా కాదు. భరించరా, ఓర్చుకోరా, ఓర్చుకో.
లలిత వద్దు, నొప్పి.
ఓర్చుకుంటానన్నావు కదా, భరించరా.
బావా,
అంజలి,
బావా, బావా, ఇన్నాళ్ళు నీ ప్రేమను అర్థం చేసుకోలేని మూర్ఖురాలి బావా.
అంజలి,
నీ మొరటుతనం చూసి అసహించుకున్నానే కానీ నీలోని మంచి మనసుని చూడలేకపోయాను, చూడలేకపోయాను. ఇక నేను వదులుకోలేను. I love you, I love you so much.
Love వాడి లైన్లో పెడతానని వెళ్ళిన నా కొడుకు సెటప్ చేసి ఉంటాడంటావా?
ఏమోనయ్యా, మీకే తెలియాలి.
భలే ఓళ్ళ ఉండవురా నువ్వు. నాకు మాత్రం ఏం తెలుస్తుంది? ఆడు వెళ్ళిన కాడి నుంచి ఒక టెలిఫోన్ లేదు, ఒక ఉత్తరం లేదు, ఒక పత్రం లేదు. ఏమైపోయినాడో ఏమో.
బతికే ఉన్నాడంటారా?
తప్పుడు కూతలు కూర్చున్నామంటే తల తీస్తా.
అది కాదయ్యా, ఆ రాఘవరెడ్డికి నిజం తెలిసిపోయి మన ఉగ్ర నరసింహారెడ్డిని వేసేసినాడేమోనని.
అవును, ఈ మాట నువ్వు ఎందుకన్నావురా? మనం కూడా పట్నం వెళ్దాం, ప్రయాణానికి ఏర్పాట్లు చేయి.
రేయ్, నేను స్నానం చేసి వచ్చేలోపు ఆ రాఘవరెడ్డి ఏమన్నా బస్ దిగి వచ్చాడ్రా?
దిగలేదన్నా.
దిగడ్రా. ఎందుకు దిగుతాడ్రా? వాడు నేనున్నప్పుడే బస్ దిగి వస్తాడు. వాణ్ణి ఈ కత్తితోనే ముక్కలు ముక్కల కింద నరికేస్తాను.
వంద నరకటానికి ఏం తీసుకుంటావమ్మా?
తలకాయలా మెడకాయలా?
కాదు బాబు, మామిడికాయలు.
మామిడికాయలా?
అవును బాబు, ఇంతింత ముక్కలుగా నరకాలి.
ఇంతింత ముక్కలుగా మామిడికాయలు నరకాలా?
అవును బాబు, నువ్వే కదా ముక్కలు ముక్కలుగా నరుకుతానన్నావు.